Hi friends, welcome back to ఈ అమ్మ చేతి వంట. ఈరోజు వీడియోలో రెస్టారెంట్ స్టైల్ స్టైల్లో పేపర్ దోస మనం ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో పక్కా టిప్స్తో అయితే ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తున్నాను. దోశలు వేసేటప్పుడు ఎలాంటి చిట్కాలు పాటించాలి, ఇవన్నీ కూడా చాలా చాలా టిప్స్ అయితే ఈ వీడియోలో అయితే ఉన్నాయి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారంటే దోశ ఎంత క్రిస్పీగా ఉంటుందో ఈ వీడియోలో అయితే మీకే తెలుస్తుంది. దోశ చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, చూస్తా అంటేనే నోరూరు పించేలాగా ఉండిపోతుంది. కాబట్టి సో లేట్ చేయకుండా ఈ వీడియోలోకైతే మనం ఈ దోశని ఎలా తయారు చేసుకోవాలో అయితే చూసేస్తామండి. దీనికైతే నేను నాలుగు గ్లాసులు ప రేషన్ బియ్యం అయితే తీసుకొని అందులోకి ఒక గ్లాసు మినపగుండ్లు అయితే వేసుకొని ఒక స్పూను మెంతులు అయితే వేసుకొని ముందు రోజు అయితే పిండి బాగా రుబ్బి అయితే గుండాలో పెట్టుకున్నానండి. ఉదయం లేవగానే పిండి అయితే బాగా ఫర్మెంటేషన్ అయితే అయిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం దీంట్లోకి ఒక రెండు స్పూన్ల సా సాల్ట్, దీనికి తగినంత సాల్ట్ అయితే వేసుకొని ఇక్కడైతే కారం చట్నీ అయితే రెడీ అయిపోతుంది. దోశలు బాగా క్రిస్పీగా రావాలంటే ఒక స్పూన్ రవ్వ వేసుకోవాలి. ఆ రవ్వతో పాటుగా ఒక స్పూన్ పంచదార వేసుకుంటే దోశలు అయితే క్రిస్పీగా కలర్ఫుల్గా అయితే వస్తాయి. ఈ విధంగా దోశ ప్యాటర్న్ రెడీ చేసుకున్న తర్వాత దోశ రేకైతే బాగా కాలనివ్వాలి. దోశ రేకు బాగా పొగలు వస్తేనే అప్పుడే దోశ అయితే క్రిస్పీగా అయితే వస్తుంది. ఇక్కడైతే దోశ రేకైతే బాగా కాలిపోయింది. ఇప్పుడు మనం దోశ అయితే వేసుకునేసినాము. ఇందులో మనం చేసుకున్న కారం చట్నీ కూడా వేసుకుంటే ఇంకా టేస్ట్ అయితే అదిరిపోతుంది. సూపర్ టేస్టీ అయిన దోశ అయితే రెడీ అయిపోతుంది. ఈ దోశకైతే చట్నీ కూడా అవసరం లేకుండా కారం ఈ దోశ అట్టే తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే ఈ దోశ కలర్ ఎంత కలర్ఫుల్గా వస్తుందో చూడండి. సూపర్ టేస్టీగా కలర్ఫుల్గా అయితే దోశ, ఈ పేపర్ లాగా దోశ. ఇలాంటి దోశలు అయితే మనం పది దోశలైనా కూడా తినేయచ్చు. దోశ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా పది దోశలు తింటారు. చిన్నపిల్లలైతే వదలకుండా క్రిస్పీగా ఉంటాయి, బాగా తింటారు, ఎంజాయ్ చేస్తారు. మీరు కూడా ఈ విధంగా దోశనైతే ట్రై చేసి ఎంజాయ్ చేయండి. దోశ వేసి పేపర్ దోశలాగా వేసి అందులో కారం వేసి ఆయిల్ వేసి బాగా స్ప్రెడ్ చేస్తే సూపర్ టేస్టీ అయిన దోశ అయితే రెడీ అయిపోతుంది. ఈ దోశలేకైతే ఈ దోశ తిన్న తినని వాళ్ళు కూడా ఈ దోశలు వేస్తే నాలుగైదు దోశలైనా తినేస్తారు. అంత టేస్టీగా సూపర్గా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి వస్తాయి దోశలు అయితే. ఇప్పుడు మనకైతే కలర్ మంచి కలర్ఫుల్ అయిన క్రిస్పీ అయిన దోశలు అయితే రెడీ అయిపోయింది. ఇందులోకైతే నేనైతే పల్లీ చట్నీ, కారం చట్నీ అయితే రెడీ చేసేస్తున్నాను. పల్లీ చట్నీ కారం చట్నీ అద్దుకొని తింటే దోశ టేస్ట్ అయితే అసలు వేరే లెవెల్గా ఉంటుంది. ఇంత బాగున్న ఈ దోశ రెసిపీని అయితే మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో ఈ వీడియో.